ఈ ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్స్ ఇవన్నీ కూడా ప్రతిదీ చేస్తాం. తల్లులు ఏం ఆశిస్తున్నారు వాళ్ళ పిల్లల దగ్గర నుంచి కూడా చేస్తారు సార్. ఇది జూనియర్ కళాశాల దగ్గర సార్, ఫస్ట్ ఇయర్ ఎంపీసీ తల్లులు కూడా రావాలి. మళ్ళీ పిల్లల దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నారు, పిల్లలు తల్లి తల్లిదండ్రులు నేర్చుకున్నారు. ఇలా అన్ని వన్ మంత్ ప్రోగ్రామ్ పెడతాం సార్ స్కూల్స్ సార్. నేను చెప్తాను కాంపిటీషన్ కనిపిస్తుంది.
ప్రతి క్లాస్కి ఇలా పెడుతున్నారు స్టూడెంట్ స్టూడెంట్ మేడం.
సార్, మీ పర్మిషన్ సార్, చిన్న ఫోటో బూత్ క్రియేట్ చేశాను సార్ అన్ని స్కూల్స్లో. మరీ సార్కి హైట్
మీరు కూడా మీరు కూడా
కొంచెం
కొంచెం బ్యాలెన్స్. సార్, ఇద్దరు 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 ఒంగోండి, మీరు కూడా ఒంగోండి. కొంచెం క్లోజ్ అవ్వండి సార్. Sir sir.
Thank you Rama. Come lead the way.
Sir నమస్కారం.
నమస్తే sir. Welcome Intermediate Education. Sir, we are very vibrant N C C group here, sir. నలభై మంది పిల్లలు ఉన్నారు. నలుగురు ట్రైనింగ్ చేస్తారు సార్.
కొంచెం వైడ్ కొంచెం వైడ్ తీసుకోండి. కొంచెం వైడ్ తీసుకుంటే వాళ్ళు సెల్యూట్ చేస్తారు.
నా లోకేష్ వెంకటన్న ఇంకా లైవ్ వెనక్కి వస్తే వాళ్ళు వాళ్ళు సెల్యూట్ కొట్టేది వాళ్ళకి తెలుసు.
జై
క్యాండిడేట్ అయిపోయింది అన్న.
జై శ్రీమాన్.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు స్కూల్లో
అంతా స్కూల్ జూనియర్ College, ఇది స్కూల్ క్యాంప్.
జూనియర్ కాలేజ్ sir. ఇది బాయ్స్ స్కూల్ సార్. ఆ కాంపౌండ్ వాళ్ళ అవతల గర్ల్స్ స్కూల్
ఎంతమంది మొత్తం ఈ ప్రెమిసెస్ లో?
సార్. ఇక్కడ మనకి మొత్తం కలిపి వెయ్యి ఎనభై మూడు ఉన్నారు సార్, మూడు క్యాంపస్లు కలిపి.
మూడు క్యాంపస్ కట్టి వెయ్యి ఎనభై మూడు. What all గుడ్.
జై శ్రీమాన్.
వీళ్ళందరూ
School class work.
Campus ని ఇంకా బ్యూటిఫుల్ గా తయారు చేయడానికి ప్లాంటేషన్ కానీ ల్యాండ్స్కేపింగ్ కానీ how to make it, you work it out. Soft skills.
అమ్మా teacher ఎవరు?
Good morning పేరెంట్స్.
సార్తో కూర్చో, డాక్టర్
కూర్చోండి. టీచర్
కూర్చో కూర్చో.
రా రామ్మా, నీ పేరేంటి?
సార్ నా పేరు పేరెంట్స్ సార్.
నీ పేరేంటి?
నా పేరు గోపాల్ రెడ్డి సార్.
గోపాలరెడ్డి. ఓకే మా గోపాలరెడ్డి గారు చెప్పండి, మీరు ఏ టీచర్? మీరు
సార్ నేను మ్యాథ్స్ సబ్జెక్ట్ సార్, గణితము.
మెసేజ్.
టెన్త్ క్లాస్ వాళ్ళకి క్లాస్ టీచర్గా ఉన్నాను సార్.
ఓకేమ్మా,
నా సొంత స్కూల్ సార్ ఇది. నేను ఇక్కడ చదివి ఇక్కడే అభివృద్ధి చెంది టీచర్గా అయినాను సార్. ఈ రుణం తీర్చుకుందామని ప్రత్యేకంగా ఈ స్కూల్కి ట్రాన్స్ఫర్ చేయించుకొని వచ్చాను సార్.
ఇక్కడే చదివావు, ఇక్కడే.
మీ అవకాశం
ఏ ఊరు మీది?
సార్ ఇదే ఊరే సార్.
కొత్త చెరువేనా?
సరే సార్, ఇదే చదువు టెన్త్ క్లాస్లో ఇక్కడే
ఓకే, కంటిన్యూ.
నమస్తే సార్.
చదువుకున్నా సార్ నేను, ఇదే రూమ్లోనే.
నమస్తే
ఇక్కడ చదువుకున్నా, ఇక్కడే టీచర్ అయ్యావు నువ్వు.
అవును సార్.
కానీ
మీరున్నప్పుడే ఫస్ట్ ఉన్నప్పుడే నేను ఎస్జిటిగా వచ్చింది సార్ తొంభై ఎనిమిదిలో.
తొంభై ఐదు వచ్చావు. I'm very happy, proud of you.
Thank you sir.
కానీ మరి కంటిన్యూ చేయి.
నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
నా పేరు పర్వీన్ సార్. మా పర్వీన్ సార్.
ఏంటమ్మా? పర్వీన్.
మా ఆయన పేరు షబీర్ సార్.
కార్పెంటర్ సార్.
ఎన్నిసార్లు వచ్చావు ఇక్కడికి?
ఇక్కడికి చాలా సార్ సార్ పిల్లలు వస్తున్నాను సార్.
వస్తున్నావా? నువ్వు వస్తున్నావా, ఆవిడ వస్తుందా?
ఆవిడ మా అబ్బాయి వస్తాను సార్.
ఆవిడ
నేను
ఒక వస్తాను
వస్తుంది, నువ్వు డుమ్మ కొడతావు.
వర్క్ పనికి పోతాను సార్. డబ్బులు కాదు సార్, పనికి పోతా.
ఏం పని చేస్తాను?
కార్పెంటర్ పని సార్.
సార్.
నువ్వేం పని చేస్తావమ్మా?
నేను టైలరింగ్ చేస్తాను సార్, ఇప్పుడు లేదు, హౌస్ వైఫ్గా ఉన్నాను.
ఎంతమంది పిల్లలమ్మా?
ప్రిన్సిపల్ సార్ ఇద్దరు
ఇద్దరు సార్, ట్విన్స్ సార్ వీళ్ళిద్దరు.
ఇద్దరు ట్విన్స్. ఇద్దరు పదో తరగతేనా?
ట్విన్స్ ఇద్దరు అదే సార్.
ఇద్దరు పోతారు సార్.
సార్
ఓకే.
మాకు చాలా సంతోషం.
ఏంటి నువ్వేం కావాలనుకుంటున్నావు?
Software engineer.
కూర్చోమ్మా. నువ్వేం కావాలంటావా?
సాఫ్ట్వేర్.
నువ్వు కూడా సాఫ్ట్వేరేనా? ఇద్దరు సాఫ్ట్వేర్ పోటీ పడుతున్నారు.
క్వాంటమ్ కంప్యూటింగ్ నేర్చుకోవాలి సార్.
ఆల్గరిథమ్స్ రాస్తారు. చెప్పండి, కానీ ఎట్లా చేస్తున్నారు మీరు చెప్పండి.
అమ్మ మీరు బాబు రిహాన్ బాషా రిహాన్ బాషా గత సంవత్సరంలో మొదటి పీటీఎం సమావేశంలో మొదటి క్వార్టర్ సంబంధించిన సమాచారం మీకు అందించాలి. ఆ రోజు హాజరైనారు.
సార్.
గతంలో శేఖర్ సార్ అనే వ్యక్తి ఇక్కడ టీచర్గా ఉండేవారు, క్లాస్ టీచరు. ఇప్పుడు నేను కొత్తగా వచ్చాను కాబట్టి వీళ్ళ ప్రగతి నాకు తెలిస్తేనే నేను వీళ్ళని అభివృద్ధి చేయడానికి ఉంటుంది.
అవును సార్.
గత సంవత్సరంలో బాబు అన్ని సబ్జెక్టులలోనూ బాగానే ఉన్నారు. ఇదేమంటే నా తొమ్మిదో